మనందరిలోనూ స్వస్థతనిచ్చే శక్తి ఉంది. అది మనలోనే నిద్రాణంగా ఉంటుంది, మేల్కొలుపు కోసం ఎదురుచూస్తుంది. ఈ శక్తి మనకు వేరు కాదు, అది మన నిజమైన స్వభావం. అది మన ఆరోగ్యానికి మూలం. మనం తరచుగా స్వస్థ కోసం బయట వెతుకుతాము, మాత్రలు మరియు మందులలో ఉపశమనం కోసం చూస్తాము. కానీ నిజమైన స్వస్థత లోపలి నుండే వస్తుంది. మన అంతర్గత స్వస్థత శక్తితో అనుసంధానం చేసుకోవడం ద్వారా మన జీవితాలను మార్చుకోవచ్చు. మనం మరింత ఆరోగ్యం, ఆనందం మరియు ప్రశాంతతను అనుభవించవచ్చు. మన దృష్టిని లోపలికి మళ్లించాల్సిన సమయం ఇది. మనలోని వైద్యుడిని కనుగొనే సమయం ఇది. స్వస్థత కోసం ప్రాచీన భారతీయ పద్ధతులు గొప్ప జ్ఞానాన్ని కలిగి ఉన్నాయి. శతాబ్దాలుగా ఈ సంప్రదాయాలు శరీరంలోని సూక్ష్మ శక్తి వ్యవస్థను గుర్తించాయి. ప్రా అని పిలువబడే ఈ వ్యవస్థే జీవశక్తి. ఈ ప్రాచీన శాస్త్రాల్లో పాతుకుపోయిన రహస్య చికిత్స ప్రాణంతో పనిచేస్తుంది. ఇది శక్తి అడ్డంకులను తొలగించి సంతుల్యతను పునఃస్థాపించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ అడ్డంకులు తరచుగా ఒత్తిడి మరియు ప్రతికూల భావోద్వేగాల వల్ల కలుగుతాయి. ఇవి శారీరక లేదా భావోద్వేగ అనారోగ్యాలుగా వ్యక్తమవుతాయి. రహస్య చికిత్స ముద్రలు, మంత్రాలు మరియు ప్రాణాయామం వంటి పద్ధతులను ఉపయోగిస్తుంది. ఈ పద్ధతులు ప్రాణ ప్రవాహాన్ని నియంత్రించడంలో సహాయపడతాయి, స్వస్థత మరియు శ్రేయస్సును ప్రోత్సహిస్తాయి. ఈ ప్రాచీన జ్ఞానాన్ని ఉపయోగించుకోవడం ద్వారా మన శరీరం యొక్క సహజ నివారణ సామర్థ్యాన్ని మనం సక్రియం చేయవచ్చు. మీ శరీరాన్ని శక్తి మార్గాల నెట్వర్క్గా భావించుకోండి. నాడులు అని పిలువబడే ఈ మార్గాలు మీ వ్యవస్థ అంతటా ప్రాణాన్ని తీసుకువెళ్తాయి. ఈ మార్గాల వెంట చక్రాలు అని పిలువబడే శక్తి కేంద్రాలు ఉంటాయి. ప్రతి చక్రం నిర్దిష్ట అవయవాలు మరియు భావోద్వేగాలకు అనుగుణంగా ఉంటుంది. శక్తి స్వేచ్ఛగా ప్రవహించినప్పుడు మనం ఆరోగ్యం మరియు ఉత్సాహాన్ని అనుభవిస్తాము. అయితే చక్రాలలో అడ్డంకులు అసమతుల్యతను సృష్టించగలవు. ఈ అసమతుల్యత శారీరక నొప్పి, భావోద్వేగ బాధ లేదా మానసిక గందరగోళంగా వ్యక్తమవుతుంది. మన శక్తి బిందువులను సమతుల్యం చేసుకోవడం మొత్తం శ్రేయస్సుకు చాలా ముఖ్యం. యోగా, ధ్యానం మరియు శక్తి నివారణ వంటి పద్ధతుల ద్వారా మనం సామర్థ్యాన్ని పునరుద్ధరించవచ్చు. ఈ సమతుల్య మనం ఆరోగ్యకరమైన, మరింత తృప్తికరమైన జీవితాలను గడపడానికి సహాయపడుతుంది.